అనగనగా అల్లగడ్డ అనే గ్రామం. పచ్చని పొలాలతో, పక్షుల కిలకిలా రాగాలతో చాలా అందంగా ఉండేది. ఆ గ్రామంలో శేఖర్ అనే రైతు ఉండేవాడు. శేఖర్ తన కష్టాన్ని నమ్ముకునే వ్యక్తి. తన తల్లి వీరమ్మ మరియు చెల్లి సీతతో కలిసి ఉండేవాడు. ఒకరోజు తల్లి వీరమ్మ శేఖర్తో ఇలా అంటుంది.
ఒరేయ్ శేఖరు, మన సీత పెళ్ళిడికొచ్చిందిరా. తనని పెళ్లికి సిద్ధం చెయ్యాలి.
అమ్మా, నాకు తెలుసు, నువ్వేం దిగులు పడకు. మన సీత పెళ్లి అంగరంగ వైభవంగా చెయ్యాలనేగా నేను పగలూ రాత్రి ఇంత కష్టపడుతున్నది. నువ్వు చూస్తూ ఉండమ్మా, నా చెల్లి పెళ్లి ఎలా చేస్తానంటే చుట్టుపక్కనున్న గ్రామాలు కూడా కొన్ని సంవత్సరాల వరకు మాట్లాడుకుంటారు.
అలా చెప్పి శేఖర్ ఇంటి నుండి బయటకు వెళ్తుండగా ఒక పెద్దాయన ఎక్కడికో వెళ్తూ కనిపిస్తాడు.
నమస్కారం పెద్దాయనా, ఏమైంది? ఎక్కడికో హడావిడిగా వెళ్తున్నట్టున్నారు, ఏంటి విషయం?
అదేంటి శేఖర్, నీకీ విషయం తెలీదా? మన గ్రామం పక్కనున్న అడవి నుంచి ఒక స్వామీజీ ఇక్కడికి వచ్చారట. అతడు గొప్ప జ్ఞాని అని ఊరంతా చెప్పుకుంటున్నారు. నేను అతరకే వెళ్తున్నాను.
మన ఊరు వాళ్ళున్నారే, మూఢనమ్మకాలను ఈ కాలంలో కూడా వదలడం లేదబ్బా. ఒక సాధువు వేషంలో ఎవరైనా కనిపిస్తే చాలు, ముందు వెనక చూడకుండా వెళ్ళి వార్ని పూజిస్తారు. అతరు మోసగాడా లేక మంచివాడా అని నిమిషం కూడా ఆలోచించరు. అయినా ఈ కాలంలో సాధువులు సన్యాసులేంటో అబ్బా, నాకర్థమే కాదు.
అరే శేఖర్, అలా అని ఎందుకు ఆలోచిస్తున్నావు నువ్వు? అందరూ ఒకేలా ఉండరు కదా. సాధువులకు మంచి జ్ఞానం, గుణగణాలు ఉంటాయి. నువ్వు చెప్పినట్టే మోసగాళ్లు కూడా ఉండొచ్చు. కాని ఈ బాబా అలా కాదు. మన గ్రామంలోని వారందరి సమస్యలకు పరిష్కారం చక్కగా చెప్తున్నాడట. ఒకసారి వచ్చి చూడు. చూసి రావటం వలన వచ్చే నష్టమేమీ లేదు కదా.
మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళిరండి, నాకు పొలంలో చాలా పనుంది. ముందు ఆ పని చేశాక సమయం ఉంటే అప్పుడు నేను కూడా వచ్చి దర్శించుకుంటాను.
సరే, అలాగే కానివ్వు. ముందు వెళ్ళి పొలం పని మొదలుపెట్టు మరి, నేను వెళ్ళొస్తా.
పెద్దాయన వెళ్ళిపోతాడు. శేఖర్ తన పొలానికి వెళ్తాడు. పగలంతా కష్టపడి పనిచేస్తాడు. సాయంత్రం అయింది. శేఖర్ తన పని ముగించుకుని ఇంటికి వెళ్తుండగా తనలో తాను ఇలా మాట్లాడుకుంటాడు.
సరే, ఒక్కసారి ఆ బాబా ఎవరో చూసొద్దాం. గ్రామంలో అందరూ అతని దర్శనం కోసం ఎందుకంతలా ఎగబడుతున్నారో నాకు కూడా తెలుస్తుంది. ఆ బాబా ఎవరో తెలుసుకున్నట్టు కూడా ఉంటుంది.
శేఖర్ బాబా ఉన్న చోటుకి చేరుకుంటాడు. చుట్టూ జనంతో అక్కడి ప్రదేశమంతా నిండిపోయింది.
త్యాగం అనేది మనిషికి కొన్నిసార్లు మంచిది, కానీ కొన్నిసార్లు ఇబ్బందుల్లోకి నెట్టేస్తుంది.
స్వామి ప్రణామాలు. నా పేరు శేఖర్.
నాకు మీ మాటలు అర్థం కాలేదు. ఒక పక్క త్యాగం మంచిదని చెప్తూ మరో పక్క ఇబ్బందుల్లోకి నెట్టేస్తుంది అని అంటున్నారు. అది ఎలా సాధ్యం స్వామీ?
శేఖర్, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఒక పక్క నీ ప్రాణమిత్రుడున్నాడు, మరియు ఇంకో పక్క వెలకట్టలేనంత ధనం ఉంది. నీకు ఈ రెండింటిలో ఒకటి ఎంచుకునే పరిస్థితి వచ్చింది. ఒకవేళ ధనాన్ని తీసుకోవాలననుకుంటే నువ్వు నీ మిత్రుణ్ణి బలి ఇవ్వాలి. ఆలోచించి చెప్పు, దేన్ని ఎంచుకుంటావు? మిత్రుడా లేక ధనమా?
ఇందులో ఆలోచించడానికి ఏముంది బాబా? నేను ధనాన్ని ఎంచుకుంటాను. ధనం వల్ల మొత్తం కుటుంబ సమస్యలన్నింటినీ పరిష్కరించుకోగలం. మిత్రుడు వల్ల ఏమొస్తుంది? <laughs>
హే శేఖర్, నువ్వు బాబాగారిని అవమానిస్తున్నావు.
అతన్ని అడ్డుకోకండి. ఇది కేవలం మా వ్యక్తిగత సంభాషణ.
నిజం చెప్పాలంటే మిత్రుడి కన్నా డబ్బు నా కుటుంబానికి ఎంతో అవసరం.
నువ్వు ఈ మాటలను చాలా తేలికగా తీసిపారేస్తున్నావు. నువ్వు నిజంగా నీ స్నేహితుణ్ణి త్యాగం చేయగలవా? అది కూడా డబ్బు కోసం. మరొకసారి ఆలోచించు శేఖర్. ఒకవేళ నీ నిజ జీవితంలో ఈ పరిస్థితిని ఎదుర్కొంటే అప్పుడు ఇంత సులువుగా నిర్ణయం తీసుకోలేవు.
లేదు, నేను నిర్ణయాలు తీసుకోవడంలో ఎలాంటి ఆలస్యం చేయను.
చెప్పటంలో చేయడంలో చాలా తేడా ఉంది నాయనా. మళ్ళీ ఆలోచించుకో ఒకసారి.
శేఖర్ నవ్వుతూ ఇంటికి వెళ్ళిపోతాడు. జరిగినదంతా వీరమ్మకు వివరిస్తాడు.
శేఖర్, సాధువులతో ఇలా అపహాస్యం చేయకని ఎన్నిసార్లు చెప్పాలి? ఎవరైనా సాధువు కోపంలో నిన్ను శపిస్తే అప్పుడు ఏమీ చేయలేము.
అమ్మా, నువ్వు కూడానా? ఈ శాపాలు గీపాలు ఏముండవమ్మా. వెళ్ళి విశ్రాంతి తీసుకో. అర్థం లేకుండా మాట్లాడుతున్నావు.
అప్పుడప్పుడు అమ్మ మాటలను కూడా వినాలి అన్నయ్యా. ఒకవేళ నీకేమైనా అయితే మా గతి ఏమవుతుందో ఒకసారి ఆలోచించు.
నువ్వు కూడా మొదలుపెట్టావా? నువ్వు అమ్మ గురించి ఆలోచించకు. నువ్వు ఆలోచించాల్సిందంతా ఒకటే, నీ వివాహం గురించి. ఎందుకంటే కొన్ని రోజుల్లో నువ్వు పెళ్లి పీటలు ఎక్కబోతున్నావు.
ఏం చెప్తున్నావురా శేఖర్? నువ్వు చెప్పేది నిజమా?
అవునమ్మా, మనం మాట్లాడుకున్న సంబంధం ఖాయం చేసుకున్నా. అబ్బాయి వాళ్ళ నాన్నగారు పెళ్లి తొందరలో పెట్టుకుందామని కబురు చేశారు.
అది విన్న సీత సిగ్గుతో తలదించుకుని లోపలికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు శేఖర్ పొలం వైపు వెళ్తుండగా ఇంటి పక్కన ఉన్న భాస్కర్ పరుగున శేఖర్ వైపు వస్తున్నాడు.
అరే శేఖర్, నా కూతుర్నేమైనా చూసావా? నిన్న సాయంత్రం ఆటలాడుతూ ఇంటి నుంచి వెళ్ళింది. ఇంతవరకు ఇంటికి రాలేదు. నీకేమైనా రాధిక కనిపించిందా?
ఏం చెప్తున్నావు భాస్కర్ అన్నా? మన రాధిక రాత్రి నుండి కనపడలేదంటున్నావు. మరి నువ్వు నిన్న వెతకలేదా?
నేను తన కోసం ప్రతి చోటా వెతికాను. స్వామీజీ దగ్గర కూడా వెళ్ళాను. నా కూతురు మళ్ళీ నా దగ్గరకు వచ్చేస్తుందని అంతగా దిగులు పడవద్దు అని స్వామీజీ గారు చెప్పారు.
అన్నా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఒక బాబాకి నీ కూతురు ఎక్కడుందో ఎలా తెలుస్తుంది? సరేలే, అవన్నీ ఇప్పుడెందుకు? నేను కూడా రాధికను వెతుకుతాను. నువ్వు కంగారు పడకు. పద, వెళ్ళి వెతుకు.
ఆ విధంగా శేఖర్ అడవిలోకి రాధికను వెతకటానికి వెళ్తాడు.
రాధికా, రాధికా, ఎక్కడున్నావమ్మా? ఓ రాధికా, ఎక్కడున్నావు తల్లి?
రాధికను వెతకడంలో నిమగ్నమైన శేఖర్ అనుకోకుండా ముందున్న బండరాయిని తగులుకుని కింద పడిపోతాడు. శేఖర్ కాలికి పెద్ద గాయమైంది. కాలు బెణికింది. గాయం నుండి రక్తం కారుతుంది.
ఓరి దేవుడా! ఇదేమిటి ఇలా జరిగింది? ఇంతలా రక్తం కారుతుంది. ఏం చేయాలి ఇప్పుడు? అడవి లోపలికి వచ్చేశానే. ఇప్పుడు ఇంటికెలా వెళ్ళను?
అప్పుడే శేఖర్ దృష్టి చెట్టు కింద ఉన్న ఒక కుక్కపై పడింది. ఆ కుక్క ఒక మొక్కను తన నోటితో తెచ్చి శేఖర్ ముందు పెట్టింది.
ఇదిగో తీసుకో. ఇది ఒక ప్రత్యేకమైన మూలిక. దీన్ని నీ గాయానికి పెట్టుకో. దీనివల్ల రక్తం ఆగుతుంది మరియు నీ గాయం కూడా నయమవుతుంది.
కుక్క అలా మాట్లాడడం విన్న శేఖర్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు.
అరే, నువ్వు ఒక కుక్కవి, మనిషిలా ఎలా మాట్లాడగలుగుతున్నావు?
నా పేరు బిట్టు. నేనొక ప్రత్యేకమైన జాతి కుక్కని. నేను అడవిలోనే పుట్టాను, ఇక్కడే ఉంటాను. మా జాతి గురించి ఎవరికీ తెలియదు. నన్ను ప్రశ్నలడగడం ఆపి ముందు ఆ మూలికను కాలికి పెట్టుకో, లేకపోతే గాయం తగ్గదు.
శేఖర్ వెంటనే మూలికను తీసుకుని గాయం మీద పెట్టుకున్నాడు. కొద్దిసేపటికి రక్తం, నొప్పి రెండూ దూరమయ్యాయి.
ధన్యవాదాలు బిట్టు. నువ్వు సహాయం చేసి ఉండకపోతే నేను అడవిలోనే ఉండిపోయేవాడినేమో. ఇప్పుడు నా గాయం కూడా తగ్గుముఖం పట్టింది.
సరే కాని నువ్విక్కడికెందుకు వచ్చావు? ఇంత దట్టమైన ప్రదేశంలో మనుషులెవరూ తిరగరే.
విషయమేంటంటే, నా పక్కింటి అన్నవాళ్ల కూతురు రాధిక నిన్నట్నుంచి కనపడటం లేదు. తనను వెతుక్కుంటూ ఇక్కడిదాకా వచ్చాను.
అలాగా, సరే, ఒకసారి నాతో.
బిట్టు వెనకే శేఖర్ కూడా వెళ్తాడు. కొద్దిసేపటికి రాధిక చెట్టు పొదల దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉండడం చూశాడు.
అరే రాధిక, ఇక్కడికెలా వచ్చావు తల్లి? మీ అమ్మానాన్నలు నీకోసం నిన్నట్టుండి వెతుకుతూ చాలా కంగారు పడుతున్నారు.
నేను ఆడుకుంటూ ఆడుకుంటూ దారి మర్చిపోయి ఇక్కడికొచ్చేశాను బాబాయ్. చాలా భయం వేసింది. మీరు రాకపోయుంటే నేనిక్కడే ఉండిపోయేదాన్నేమో.
శేఖర్ ఆనందంగా బిట్టువైపు చూస్తూ ఇలా అంటాడు.
బిట్టు, నీ వల్లే ఇది సాధ్యపడింది. ధన్యవాదాలు మిత్రమా. నేను నిన్ను పెంచుకోవాలనుకుంటున్నాను. అది కూడా నీకిష్టమైతేనే.
<laughs> అలాగే, నేను సంతోషంగా నీతో వస్తాను. పద.
శేఖర్ సంతోషంగా రాధిక మరియు బిట్టుతో కలిసి భాస్కర్ ఇంటికి వెళ్తాడు. రాధికను చూసిన భాస్కర్ ఆనందంగా దగ్గరకు తీసుకుంటాడు.
తమ్ముడు, జీవితంలో నీ మేలుని ఎప్పటికీ మర్చిపోలేను. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోమంటావు చెప్పు.
అంత పెద్ద మాటలెందుకన్నా? ఈ కుక్క వల్లే మన రాధిక నాకు దొరికింది. కృతజ్ఞతలు నాకు కాదు, బిట్టుకు చెప్పాలి.
ధన్యవాదాలు మిత్రమా, నువ్వు చాలా పెద్ద సహాయం చేశావు.
ఇది నా కర్తవ్యం. ధన్యవాదాలు దేనికి? నా పని నేను చేశాను, అంతే.
ఓరు దేవుడా, నీ మాటలు విని నేను ఒక్క క్షణం ఆశ్చర్యపోయాను. అరే తమ్ముడు, ఇది ఏదో మాయకుక్కలా ఉందిరా.
ఇది నాకు మిత్రుడైపోయింది. ఒక మంచి స్నేహితుడు దొరికాడు నాకు.
శేఖర్ కుక్కని తీసుకుని ఇంటికి వెళ్తాడు. వీరమ్మ సీతలకు జరిగిందంతా చెప్తాడు.
నువ్వు నిజమే చెప్తున్నావా అన్నయ్యా?
అవును సీత, కావాలంటే నువ్వే మాట్లాడి చూడు ఒకసారి.
నువ్వెవరు? నీ పేరేంటి చెప్పు.
ఇది అందరికీ తెలిసిందే కదా. నేను ఒక సాధారణ కుక్కను. నా పేరు బిట్టు. నాకొక ప్రత్యేకత ఉంది. నేను మీలాగే మాట్లాడగలను.
అది విన్న సీత ఆశ్చర్యపోయింది. వీరమ్మకు మాత్రం కొద్దిగా భయం వేసింది.
ఏంట్రా శేఖర్, మాయా కుక్కను తీసుకునొచ్చావు అడవి నుండి? దీనివల్ల మనకేమైనా హాని కలుగుతుందేమోరా?
భయపడకండి అమ్మగారు, నా వల్ల మీకు ఏ హాని జరగదు. మీరు శేఖర్ని అడగండి. నేను సహాయం మాత్రమే చేశాను. అందుకు శేఖర్ నన్ను తన మిత్రుడిగా దగ్గరికి తీసుకున్నాడు. మేమిద్దరం మంచి స్నేహితులమయ్యాము.
సరిగ్గా చెప్పావు మిత్రమా. నువ్వు నిశ్చింతగా ఉండమ్మా. బిట్టు మనకు హాని తలపెట్టడు. ఒకవేళ అలా చేసేవాడే అయితే అడవిలో నాకు ఎందుకని సహాయం చేస్తాడో చెప్పు.
అది విన్న వీరమ్మ మౌనంగా ఉండిపోయింది. కాలం గడుస్తూ ఉంది. ఇప్పుడు శేఖర్ పొలానికి బిట్టుని తీసుకుని వెళ్లేవాడు. బిట్టుతో కబుర్లు చెబుతూ పొలం పనులు చేసేవాడు.
బిట్టు, ఎప్పుడైతే నువ్వు నా జీవితంలోకొచ్చావో అప్పట్నుంచి మొత్తం మారిపోయింది.
అదెలాగా మిత్రమా?
ఇంతకుముందు నేను పొలంలో పనిచేసేవాణ్ణి. కొన్నిసార్లు చాలా ఒంటరిగా అనిపించేది.
అలా అయితే నువ్వు పెళ్లి చేసుకోవాలి.
అరే బిట్టు, పెళ్లి చేసుకున్నాక నా భార్య ఇంటి పనులకే పరిమితమవుతుంది. పొలానికొచ్చే తీరికుండదు. నువ్వు నాకు పరిచయమయ్యాక నీతో కబుర్లు చెప్పుకుంటూ నా పని అలుపే తెలియక సులువుగా ముగుస్తుంది. శ్రమించినట్లే అనిపించదు అంటే అర్థం చేసుకో ఇంకా.
నాకు మరీ అంతగా అలవాటు పడకు మిత్రమా. ఒకవేళ భవిష్యత్తులో మనం విడిపోవాల్సి వస్తే అప్పుడేం చేస్తావో చెప్పు.
అలా మాట వరుసకు కూడా అనకు బిట్టు. నువ్వు లేకుండా ఉండటం నేను ఊహించుకోలేను. మనిద్దరం మంచి స్నేహితులం. అలా నేనెందుకు నిన్ను వదిలేస్తా చెప్పు.
నేనేదో తమాషాగా అన్నాను. ఇలా చిన్న చిన్న వాటిని మనసుకు తీసుకోకు.
సరే, అవన్నీ వదిలేయ్. కొన్ని రోజుల్లో మన సీత పెళ్లి. అందుకే నేను పంటను కోస్తున్నాను.
వార్రెవ్వా, ఇది చాలా మంచి వార్త. పెళ్ళంటే మంచి మంచి వంటలను రుచి చేయవచ్చు.
శేఖర్ పంటనంత కోసి పట్టణంలో అమ్మడానికని బయలుదేరతాడు. బిట్టు కూడా శేఖర్తో పాటు వెళ్తాడు.
పంట అమ్మి సాయంత్రానికి ఇంటికి చేరుకుంటారు.
అమ్మా, ఇదిగో పంటను అమ్మగా వచ్చిన ఆదాయం.
నాయనా, ఆదాయం బాగానే వచ్చినట్టుందే.
మీ కొడుకు అంత కష్టపడుతున్నాడు మరి. ఇదంతా కష్టం యొక్క ఫలితం. అమ్మా, ఇంకొన్ని రోజుల్లో సీత పెళ్లి. ఇప్పట్నుంచే చిన్నగా పనులు మొదలుపెట్టాలి. మన సీత పెళ్లికి ఊరంతా పిలిచి భోజనాలు పెట్టాలి. అందరికీ గుర్తుండేలా చెయ్యాలి పెళ్లి.
అది విన్న వీరమ్మ మరియు సీత చాలా సంతోషించారు. మరుసటి రోజు ఉదయం వీరమ్మ కంగారుగా ఉంది. ఏడుస్తూ శేఖర్తో ఇలా అంటుంది.
ఒరే శేఖరు, లేవరా, అంతా అయిపోయింది. కన్న కలలన్నీ నీరుగారిపోయాయి.
ఏమైందమ్మా? ఎందుకు కంగారు పడుతున్నావు?
నువ్వు నిన్న దాచమని ఇచ్చిన బంగారు నాణాలు కనిపించడం లేదురా. అలాగే ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. మన ఇంట్లో దొంగలు పడినట్టున్నారు. మన బంగారం దొంగల పాలయ్యింది.
అది విన్న శేఖర్ ఒక్కసారిగా భయపడ్డాడు. ఏం చేయాలో అర్థం కాలేదు.
ఏంటన్నయ్యా ఇలా జరిగింది? ఇప్పుడెలా? నా పెళ్లి ఆగిపోతుందా?
నాకిక్కడ ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. కొన్ని రోజుల్లోనే నీ పెళ్లి పెట్టుకున్నాం. ఇంత తక్కువ సమయంలో ఏం చేయాలి? నేను అబ్బాయి వాళ్ళకి మాటిచ్చాను. ఇప్పుడు సమయం కావాలంటే బాగోదు. మన గురించి తప్పుగా అర్థం చేసుకుంటారేమో. ముందే త్వరగా పెళ్లి జరిపించాలని చూస్తున్నారు. వివాహానికి డబ్బు సమకూర్చలేకపోతే నా ముఖం ఎలా చూపించగలను?
ఎందుకంతగా ఆలోచిస్తున్నారు? కష్టాల్లో ఉన్నప్పుడే మనిషికి మనిషి తోడుంటారు. నువ్వు గ్రామంలో వారిని సహాయం అడుగు. వారికి చెప్పు ఇలా దొంగతనం జరిగిందని.
శేఖర్కు బిట్టు మాటలతో కొంచెం ఊరట కలిగింది. ఇద్దరు కలిసి గ్రామ పెద్దమనిషి దగ్గరికి వెళ్తారు. జరిగినదంతా చెప్తారు.
దయచేసి నాకేమైనా సహాయం చేయండి.
చూడు శేఖర్, నువ్వు అడుగుతున్న సహాయం చిన్నదేం కాదు. ఒక పెళ్లి మొత్తానికి వచ్చే ఖర్చు. అంత ధనం ప్రస్తుతానికి నాతో లేదు. ఇంకేమైనా సహాయం కావాలంటే చెప్పు, తప్పకుండా చేస్తాను.
పెద్దమనిషి సమాధానం విన్న శేఖర్ నిరాశతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. బంధువులను, జమీందారుతో సహా అందర్నీ సహాయమడుగుతాడు. కాని అంతట నిరాశే మిగిలింది. చేసేదేమీమీ లేక ఇంటికి వచ్చి జరిగినదంతా వీరమ్మ సీతలకు వివరిస్తాడు. శేఖర్ బాధ చూడలేక బిట్టు శేఖర్తో ఇలా అంటాడు.
బాధపడకు శేఖర్, నేను నీకు సహాయం చేస్తాను. గుర్తుందా, మన పరిచయం కూడా నేను చేసిన సహాయం వల్లనే ఏర్పడింది. ఇప్పుడు కూడా నీకు అండగా నిలబడతాను.
నీ సహాయం నేను ఎలా మర్చిపోతాను బిట్టు. కానీ ఇప్పుడెలా సహాయం చేస్తావు నాకు?
అడవిలో పెరిగినందుకు అడవి యొక్క రహస్యాలన్నీ నాకు తెలుసు. అడవిలో ఒక మాయా సరస్సుంది. ఆ నదిలో చాలా ఖజానా దాగి ఉంది. సమస్య ఏమిటంటే ఆ నది మాయానది. కాబట్టి తనకిష్టమైతేనే ధనం మన సొంతమవుతుంది.
మాయానది అంటున్నావు, మరి నీ మాట వింటుందా?
వింటుందో లేదో తర్వాత సంగతి. ముందు ప్రయత్నించి చూద్దాం. పద, వెళ్దాం.
మేము కూడా మీతో వస్తాము.
అందరూ కలిసి నది దగ్గరికి బయలుదేరుతారు. కొద్దిసేపటికి నది ఒడ్డుకు చేరుకుంటారు.
ఓ మాయనది, ఇతడు నా స్నేహితుడు శేఖర్. తన చెల్లి పెళ్లికోసం ధనం కావాలి. ధనం దొరకకపోతే పెళ్లి ఆగిపోతుంది. గ్రామంలో అవమానపడతాడు. సమకూర్చిన ధనమంతా దొంగల పాలయింది. నీ సహాయం చాలా అవసరం.
నేను ధనం ఎవరికీ ఊరికే ఇవ్వను. ఒకవేళ నీ స్నేహితుడికి ధనం అవసరమే అయితే ధనానికి బదులుగా నిన్ను బలి ఇవ్వాలి. అతడి నోటి నుంచి అతరే స్వయంగా ధనం కోసం నా మిత్రుని బలిస్తున్నా అని చెప్పాలి. ఎప్పుడైతే నిన్ను నాకు బలిస్తాడో వెంటనే మీకు కావాల్సిన దానికంటే రెండింతల ధనం మీ ముందుంటుంది. చెప్పు, మీ నిర్ణయం ఏంటి?
మిత్రమా, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? వెంటనే నా ప్రాణాన్ని బలిస్తున్నా అని చెప్పు. నాదేముంది, నేనొక కుక్కను. విశ్వాసంగా ఉన్నానని అనుకుంటాను.
శేఖర్ ఆలోచనలో పడ్డాడు. అతడి కళ్ళల్లో నుంచి సన్నటి నీటి పొర జారుతుంది.
ఏంటి ఆలస్యం? ఒక కుక్క బలికి ఇంతలా ఆలోచిస్తున్నావు?
శేఖర్, ఆలోచించకు. నాకు ఆనందంగా ఉంది. నా ప్రాణం నీకు సహాయపడుతుంది. త్వరగా నన్ను చంపు. మనకు సీత పెళ్లి ముఖ్యం.
నన్ను క్షమించండి, నాకు ధనం చాలా అవసరం. అలా అని నా అవసరం కొరకే నా మిత్రుని బలి ఇవ్వలేను.
శేఖర్ మాటలు విన్నాక బిట్టు అకస్మాత్తుగా మాయమై బాబాగా మారిపోయాడు. శేఖర్ ఏ బాబాతో అయితే అపహాస్యం చేశాడో ఆ బాబానే ప్రత్యక్షమైనాడు.
స్వామీజీ మీరా? అంటే ఇదంతా?
హా నాయనా, చెప్పాను కదా, త్యాగం అనేది పరిస్థితిని బట్టి మారుతుంది అని. అప్పుడు నీ నోటితో నువ్వే నీ మిత్రుణ్ణి ధనం కోసం బలిస్తా అన్నావు. కానీ ఇప్పుడు ధనం వద్దు, మిత్రుడు కావాలి అని అంటున్నావు. ఇదంతా నీకు అర్థం అవ్వాలనే నేను ఆడిన ఆట. కొందరికి చెప్తే అర్థమవుతుంది, ఇంకొందరికి అనుభవిస్తే కాని అర్థం కాదు. మీ ఇంట్లో ఉన్న బంగారం ఎక్కడికి పోలేదు, నేనే దాచిపెట్టాను.
నన్ను క్షమించండి స్వామీజీ, నా తప్పు నాకర్థమైంది. పెద్దల మాట సద్దిమూట అంటారు, దాని అర్థం ఇదేనేమో. ఇకపై ఎవర్ని అపహాస్యం చేయను. నన్ను క్షమించండి.
సుఖీభవ. వెళ్ళండి. మీ ధనం మీ ఇంట్లోనే ఉంది. పెళ్లి ఘనంగా చేయండి. మీకెప్పుడూ నా ఆశీర్వాదం తోడుంటుంది.